విశ్వనట చక్రవర్తి ఎస్.వి. రంగారావు గొప్ప నటుడు. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ ఉత్తమ నటుడు అవార్డు పొందిన వ్యక్తి. దక్షిణ భారత సినీ చరిత్రలో చిరస్థాయిగా ఉండే వ్యక్తి. అది పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఐదు రాత్రి తొమ్మిది గంటల సమయం. అతి ముఖ్య అతిథి కోసం మద్రాసు మీనాంబకం విమానాశ్రయం వెలుపల అసంఖ్యాకమైన జనసందోహం వేచి చూస్తున్నారు. వారికి స్వాగతం చెప్పటానికి నటరత్న ఎన్టీఆర్, దర్శకుడు కమలాకర కామేశ్వరరావు ప్రభృతులు విమానాశ్రయం ముఖద్వారం వెలుపల పూలమాలలు పుచ్చుకొని నిలబడి ఉన్నారు. లెక్కకు మిక్కిలిగా జనం వచ్చి పడటంతో ఇంకా చాలామంది సినీ నటులు ముఖద్వారం దాకా రాగలిగే పరిస్థితి లేక దూరంగానే ఆగిపోవాల్సి వచ్చింది. ఎట్టకేలకు రావాల్సిన అతిథి విమానాశ్రయంలో దూరంగా కనిపించారు. అతిథి అంటే మామూలు అతిథి కాదు, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ ఉత్తమ నటుడి పురస్కారాన్ని అందుకున్న వ్యక్తి.